Hi friends, Silicon Valley Bangalore ఏదైతే ఈ IT పరిశ్రమకు ఒక గుండెకాయ లాంటి ప్రదేశం. ఈ bangalore మనకు మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే అత్యంత ఎక్కువగా ఈ IT సంబంధమైన బిజినెస్లో నిమగ్నమైన పట్టణం. అక్కడ కొన్ని వందల పీజీ సెంటర్స్ ఉన్నాయి, పేయింగ్ గెస్ట్ అకామిడేషన్ సెంటర్స్. వాటి పర్పస్ ఏంటి? ఈ వీళ్ళందరికీ చాలామంది ఈ IT industry లో పనిచేసే వాళ్ళు బ్యాచిలర్స్ ఉన్నారు, అమ్మాయిలు అబ్బాయిలు. వాళ్ళు వెంటనే ఒక అకామిడేషన్ తీసుకొని దాన్ని పే చేసుకొని రెంటు, కాస్ట్లీ రెంటు జీవించే పరిస్థితులు లేవు. అందువల్ల సో ఇలాంటి వాళ్ళందరి కోసం సౌకర్యం కోసం, సౌలభ్యం కోసం ఇది ఒక సర్వీస్ సెంటర్స్ అని పీజీ సెంటర్స్ పెట్టారు. అక్కడ ఒక రూమ్లో రెండు లేకపోతే మూడు పెద్ద రూమ్లు అయితే కాట్స్ వేస్తారు. అందులో ఇద్దరునో ముగ్గురునో అందులో అకామిడేట్ చేస్తారు. వాళ్ళకు అకామిడేషను, ఫుడ్డు, టిఫిను, సో ఇవన్నీ వాళ్ళకు అరేంజ్మెంట్స్ ఉంటాయి. సో వాళ్ళకు ఆ రకంగా అవంతా చాలా చీప్గా ఒక 7-8 వేలు లేకపోతే 10 వేలల్లో నెలకు వాళ్ళ ఖర్చులు వెళ్ళిపోతున్నాయి. కానీ ఇప్పుడు ఈ మధ్య మనం వార్తల్లో చూస్తూ ఉంటే 200 పీజీ సెంటర్స్ బెంగళూరులో క్లోజ్ చేశారట. మరి దేశం అభివృద్ధి లేకపోతుంది, నిరుద్యోగం తగ్గుతూ ఉంది, పేదరికం చాలా 27% తగ్గిందని మన ప్రభుత్వం డబ్బా కొడతా ఉంటే ఇదేంటి 200 పీజీ సెంటర్స్ అంటే అది మీరు దాని గురించి మీరు ఆలోచించవచ్చు. దాని వెనక ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉంది, ఎంతమంది దాని మీద జీవనోపాధి నడిపిస్తున్నారు అని. ఇది ఈ ప్రభుత్వము ఈ IT industry మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలనేది ఈ వీడియో ప్రధాన ఉద్దేశం. Thank you.